గతంలో kaleswaramproject నిర్మాణం చేపట్టినారు. అంతకు మున్పు ప్రాణహిత చేవెళ్ళ అని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొంతమేరకు కాంట్రాక్టులు ఫైనలైజ్ చేయడము, వాళ్ళకు ఇవ్వడము జరిగింది. మరి ఈయన వచ్చే తర్వాత వెంటనే ప్రభుత్వం మారినాక తెలంగాణ ఏర్పాటు కావడము, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏం చేసినారంటే దాని ప్రాణహిత చేవెళ్ళను రూపురేఖలు మార్చినారు. మార్చి కాళేశ్వరం దగ్గర ప్రాజెక్టు, మేడిగడ్డ ఇవన్నీ తీసుకొచ్చి రూపురేఖలు మార్చి kaleswaramproject అని పేరు పెట్టినారు. అవి కాంట్రాక్టులు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత దాంట్లో కమిషన్లు తీసుకున్నారు అనేది అపవాదం ఉంది. కమిషన్లు తీసుకోవడము, అవినీతి జరిగింది. అవినీతి జరగడంతో పనులు నాణ్యత లోపం జరగడము, ఇవన్నీ జరగడము, అది కుంగిపోవడం కూడా జరిగింది. ఒక రిజర్వాయర్లో అయితే పిఎస్ కుంగిపోవడము, పునాదులందు సరిగా లేకపోతే దాని మీదట కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి కొంత ప్రిలిమినరీగా రిపోర్ట్ ఇచ్చి తప్పులు జరిగిన మాట వాస్తవమే అని వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు కమిషన్ వేశారు. కమిషన్ కూడా సుప్రీంకోర్టు జడ్జిని ఆధ్వర్యంలో కమిషన్ వేశారు. ఆయన బాగానే విచారించినాడు అందరినీ, ఏది చీఫ్ ఇంజనీర్లు అయితేనేమి, అప్పుడున్న మంత్రులను అయితేనేమి, శాఖలో ఉన్న ఇంజనీర్లు అయితేనేమి, డిజైన్లు తయారు చేసిన వాళ్ళని అయితేనేమి, అందరినీ వివిధ రకాలుగా చాలామందిని విచారించినారు. విచారించిన తర్వాత క్షుణ్ణంగా రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టుని ఎవరు తప్పుపట్టేదానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన ఏం బయాస్డ్గా ఏమీ ఇలా ఉన్న వాస్తవాలన్నీ వేలెత్తి చూపిస్తూ దానికి పూర్తిగా బాధ్యతలు కేసీఆర్ గారే, నిర్ణయాలు తీసుకునేది కూడా ఆయనే. ఎందుకంటే వాళ్ళంతా సాక్ష్యాలు ఆ విధంగానే చెప్పారు కదా, అందులోనూ ముఖ్యమంత్రి గారే నిర్ణయాలు తీసుకున్నారని చెప్పినారు కాబట్టి కేసీఆర్ను, హరీష్ రావును వాళ్ళందరినీ బాధ్యులు చేస్తూ ఆయన రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్ ఇచ్చిన దాని మీద చర్యలు తీసుకోవాలా. అది అందరూ ఆశించారు రాష్ట్ర ప్రభుత్వమే చర్యలు తీసుకుంటుంది అని. కానీ ఆయన రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు కూడా ఆలోచన చేశారు. ముందు సన్నిహిత మంత్రుల దగ్గర అయితేనేమి, మళ్ళీ క్యాబినెట్ అయితేనేమి చర్చించడము, సబ్ కమిటీ వేసి రిపోర్ట్ తీసుకోవడము, సినాప్సిస్, ఇవన్నీ జరిగిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు. అసెంబ్లీలో చర్చ పెట్టిన తర్వాత చర్చించి నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టులో కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు ఆలోచన చేశారు, వీళ్ళు సుప్రీంకోర్టుకు అందు వెళ్ళినారు కదా, వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఆలోచన చేసి మనమే ఏమన్నా చర్యలు తీసుకుంటే కచ్చిపోతనంతో తీసుకున్నారు అని చెప్పి అపవాదం వస్తుందని, neutralగా ఉండాలని చెప్పి కేంద్రంలో ఆధీనంలో ఉండే కేంద్ర ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ cbiకి ఇచ్చినారు. ఇప్పుడు cbi అది యాక్సెప్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. గతంలో ఏమంటే తెలంగాణలో cbi వాళ్ళు ఎంక్వైరీ చేసేదానికి లేకుండా టోటల్గా బ్యాన్ పెట్టినారు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ బ్యాన్ కూడా ఎత్తివేసి cbi enquiry చేయించునని తెలంగాణలో ఒక పర్మిషన్ ఇచ్చేసి, ఇచ్చిన తర్వాత cbiకి హ్యాండ్ ఓవర్ చేసినారు. ఇప్పుడు cbi investigation చేసేదానికి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు టేకప్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు చేపడతారు. అప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కేసు బుక్ చేయటము, ఎవరెవరి మీద చేయాలా ఏమేమి అనేది అప్పుడు వస్తాయి. అది కొంచెము బీఆర్ఎస్ వాళ్ళకు ఇబ్బందికర సమస్య. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని కచ్చిపోతున్నామని అపవాదేసేదానికి లేదు. అది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయితే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినాక తప్పులు పట్టేదానికి ఉండదు. అది కొంచెం బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కాళేశ్వరంలో ఘోష్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఉండే లోపాలన్నీ ప్రజలకు తెలిసిపోయినాయి. లోపాలైతేనేమో అవినీతి కార్యక్రమం అంతా ప్రజలకు బహిరంగంగా తెలుసు. కాకపోతే ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకునే దానికి వాళ్ళకి ఇచ్చినారు.